Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు రెసిపీలో బెండకాయ ఫ్రై విత్ పీనట్స్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి ఆయిల్ కొద్దిగా వేసుకొని అందులో ముందు పల్లీలు వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు టేస్ట్ని బట్టి ఒక పావు కప్పు, అరకప్పు ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుందండి. కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి కొద్దిగా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా స్కిప్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పల్లీలు వేపు తీసిన తర్వాత సేమ్ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మినపప్పు, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు వేసి వేపుకోవాలి. అలాగే జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఒక పావు కప్పు వేసుకోవాలి. ఉల్లిపాయతో పాటు ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకొని వేపుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసి ఉల్లిపాయలు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు పోపు వేగుతుండగా బెండకాయలు ఒక అర కేజీ తీసుకొని కడుక్కొని కొంచెం మీడియం సైజు ముక్కలు ఇలా ఈ సైజులో కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గి కొంచెం మగ్గిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపి అందులో ఉప్పు ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక ముప్పావు టీ స్పూన్ నుంచి ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి బాగా కలిపిన తర్వాత జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకొని బాగా కలుపుకొని మూత తీసి అలాగా ఐదు నుంచి పది నిమిషాలు మగ్గే వరకు మనం వేపుకోవాలి. బెండకాయ ముక్కలు ఇలా మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కూర మనం చల్లారి పెట్టుకోవాలి. పీనట్స్ మనం వేపు ఉంచుకున్నాం కదండి, అందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ కలిపి ఉంచుకున్న పల్లీలు, ఉప్పు కారం కలిపి ఉంచుకున్నాం కదండి, వాటిని చల్లారిన బెండకాయ ముక్కల్లో వేసి అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోనికి సర్వ్ చేసుకోవడమే. ఇది సాంబార్ రైస్లోకి, చారు అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.